Praise the Lord. Greetings in the precious name of Jesus. ఇక్కడ మేము ఘాట్ రోడ్లో వస్తూ ఉన్నాం. వస్తుంటే ఇక్కడ మీరు గమనిస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ గోతులు కనపడతా ఉన్నాయి. ఇదేమో కాఫీ ప్లాంట్. కాఫీ ప్లాంట్ని ఇక్కడ గోతులు ఉన్నాయి చూడండి ఒకసారి. ప్రతి చెట్టుకి గోతులు ఉన్నాయి, ప్రతి మొక్కకి, ఈ కాఫీ ప్లాంట్కి. చూడండి ఒకసారి చూడండి, ఇదంతా కూడా coffeeplantation జరిగే ఏరియా అంట. పైనుండి వర్షం పడినప్పుడు ఆ వర్షపు నీరు ఇక్కడ ఉన్నటువంటి ఈ గోతుల్లో స్టోర్ అయి ఉంటుందంట. సో ఎప్పుడైనా కానీ వర్షాలు పడని టైంలో కానీ, లేదా సిచ్యువేషన్స్ క్లైమేట్ బాగా హార్డ్గా ఉన్న టైంలో ఆ గోతులు ఉన్నటువంటి నీళ్ళని పీల్చుకుని ఆ మొక్క సర్వైవ్ అవ్వటం అనేది జరుగుతుంది. సో దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రేయర్ బ్యాంక్స్ అనేది మనం మెయింటైన్ చేయడం నేర్చుకోవాలి. ఒక సేవకులు ఎలాగన్నారు ఏమనంటే, ప్రతి వ్యక్తికి ప్రేయర్ బ్యాంక్స్ అనేవి ఉండాలి. ప్రేయర్ బ్యాంక్స్ అంటే ఏంటంటే, మనము అన్ని పరిస్థితులు బాగున్నప్పుడు లేదా రెగ్యులర్గా మనం ప్రేయర్ చేసుకుంటూ ఉన్నప్పుడు అది మనకి ఒక స్టోర్ కింద ఉంటుంది. ఎప్పుడైనా కానీ ఒక్కొక్కసారి సిచ్యువేషన్స్ ఎవరికైనా కానీ కొంచెం టఫ్ టైమ్స్ ఎదురవుతాయి, వర్స్ టైమ్స్ వస్తాయి, ఒక ప్రాబ్లమ్స్ అనేవి లేకపోతే ఇరిటేషన్స్ అని అలా వచ్చినప్పుడు ఈ ప్రేయర్ బ్యాంక్స్ అనేవి మనకెంతో సపోర్ట్ని ఇస్తాయి. ఆ విషయాన్ని గమనించాలి. పవర్ బ్యాంక్ ఎలాగైతే ఎనర్జీని సేవ్ చేసుకుని మనం ఎక్కడికైనా జర్నీకి వెళ్ళినప్పుడు మన ఫోన్ ఛార్జ్ పెట్టుకోవడానికి మనం పవర్ బ్యాంక్స్ ఎలాగైతే వాడతామో, అలాగే every Christian should have prayer banks. అంటే రెగ్యులర్ ప్రేయర్ చేసుకుంటూ we should have prayer in store. అది మనం దాచుకోవాలి. మనిషి అన్నీ దాచుకోవడానికి ఇష్టపడతాడు. మనీ దాయాలని చూస్తాడు, ఆస్తిని దాయాలని చూస్తాడు, పేరు ప్రఖ్యాతలు సంపాదించాలని చూస్తాడు, etcetera etcetera. More than anything, learn to save your prayer life. మీ యొక్క వ్యక్తిగతమైన ప్రార్థనా జీవితాన్ని ప్రేయర్ బ్యాంక్స్ రూపంలో కనుక మీరు సేవ్ చేసుకున్నట్లయితే, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మీరు ప్రార్థించడానికి ఏం ప్రేయర్ చేయాలో తెలియదు, అంత మెంటల్ ప్రెషర్, ఒకవేళ ఏదైనా ప్రాబ్లం అనేది వచ్చినప్పుడు మనం కదిలించబడకుండా ఆ ప్రేయర్ బ్యాంక్స్ అనేవి మనల్ని కాపాడతాయి. So I request every one of you to keep praying, maintain your proper relation with God and have some prayer banks. May God bless you all.